కేంద్రప్రభుత్వం పొరుగు దేశాలతో సంబంధాలను సరిగా సాగించకపోవడం మూలంగానే దేశంలో యూరియా కొరత ఏర్పడిందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఆరోపించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శుక్రవారం కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎంపీ మాట్లాడుతూ రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడడానికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యమే కారణమని అన్నారు. విదేశాలతో సంబంధాలు లేకపోవడం మూలంగా చైనా, ఉక్రెయిన్ దేశాల నుంచి రావాల్సిన దాదాపు ముప్పై లక్షల టన్నుల యూరియా ఆగిపోవడం జరిగిందన్నారు. దేశంలో ఉన్న యూరియాను బీజేపీ పాలిత రాష్ట్రాలకు తరలిస్తూ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు మొండి చేయి చూపుతుందని ఆరోపించారు. తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన యూరియా కొరతపై కేంద్ర మంత్రులతో నడ్డాతో మాట్లాడడం జరిగిందని, త్వరలో రెండు విడతల వారీగా యాభై వేల టన్నుల యూరియా మన రాష్ట్రానికి రానుందని వెల్లడించారు.
కార్మికుల పాయింట్ ఆఫ్ వ్యూ మీరందరూ చూసినారు. పార్లమెంట్ సమావేశంలో కూడా ఇది రేజ్ చేయడం జరిగింది. ఫస్ట్ ఏమో మా చేతిలో లేదు, అది మేము దాన్ని హ్యాండిల్ చేయమని చెప్పి వారు చెప్పడం జరిగింది. మళ్ళీ రిపీటెడ్ ప్రెషర్ పెట్టిన తర్వాత సింగరేణి పాయింట్ ఆఫ్ వ్యూ దాదాపు ఇరవై రూపాయల పర్ టన్ కాంట్రిబ్యూషన్ పెన్షన్ ఫండ్కి ఇవ్వాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఫండ్ కేవలము ఇంతకుముందు ఏదైతే ఈ పెన్షన్ ఫండ్ ఏదైతే ఉండేనో దాన్ని డైవర్ట్ చేసి వేరే ఏరియాస్లో వాడుకున్నారు అని చెప్పి అది వాళ్ళు వాళ్ళ రెస్పాన్స్ లెటర్లో కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు మేము పెట్టే ఒత్తిడి మీద వారు స్పందించి ఈ ఫండ్లో ఏదైతే అక్యులేట్ అవుతుందో అక్యుములేట్ అవుతుందో ఆ ఫండ్ అమౌంట్, ఆ అమౌంట్ పెన్షనర్స్కి ఇవ్వాలని చెప్పి వారు ఇచ్చినారు. దీని మీద ఫాలోఅప్ నడుస్తూ ఉంటుంది. ఎందుకంటే నా పర్సనలీ అది ఒక గోల్ లెక్క పెట్టుకున్నాను నేను. ఎందుకంటే చాలామంది ఓటేసేటప్పుడు కూడా వారు నాకు గుర్తు చేసుకొని, కాకాగారు కూడా ఈ పెన్షన్ ఫస్ట్ పెట్టించింది కాకాగారు, నీకు అవకాశం ఇస్తున్నాం, నువ్వు దీని మీద ఖచ్చితంగా పనిచేయాలని చెప్పి నాకు వారు ఎప్పుడు ఏదైతే సూచన ఇచ్చినారో దాని మీద ఖచ్చితంగా ఫాలోఅప్ చేసి అది కూడా రియాలిటీ అయ్యేటట్టు.